ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వృశ్చిక రాశి వారికి యథార్థంగా ఉద్యోగ వ్యాపార రంగాల్లో అధిక లాభాలు గడించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే ఈ నెల చక్కగా కలిసి వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. బృహస్పతి పదకొండవ ఇంటిపై ఉన్న పై ఉన్న గ్రహం మీ ఆదాయాన్ని పెంచుతుంది. మీరు వ్యాపారం చేసినా లేదా ఉద్యోగం చేసినా మీకు రెండు రంగాల్లో కూడా ఆర్థిక లాభ అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరియు బృహస్పతి అనుగ్రహం మీ పనుల్లో మీకు సహాయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రాశ్యాధిపతి కుజుడు మాసం ప్రారంభం నుండి కూడా ఆరవ ఇంట్లో ఉండడం వల్ల సమస్యలు పెరుగుతాయి. కానీ వాటి నుండి బయటపడడానికి కూడా సహాయపడుతుంది. ఇతరులతో గొడవ పెట్టుకోకుండా జాగ్రత్తగా వ్యాపారము అనేటువంటిది నడుపుతూ ఉండడం చాలా చాలా మంచిది. అలాగే సూర్యుడు మరియు శుక్రుడు ఉండడం వలన మీరు తప్పనిసరిగా కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది ఎనిమిదవ ఇంట్లో సూర్యగ్రహము శుక్రగ్రహము ఉండడం వలన చిన్న చిన్నగా అన్నమాట కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కానీ రెండవ సగం అనుకూలంగా ఉంటుంది. ఈ మాసంలో మిగిలిన సగం మాత్రం తప్పనిసరిగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం అవసరము. ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి రావడము, శివుడికి అభిషేకం చేస్తూ ఉండడము, ఓం నమశివాయ ఓం నమశివాయ అని ఈ మంత్రాన్ని ఎక్కువగా చాంటింగ్ చేసుకుంటూ ఉండడం వలన కూడా ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, మానసికంగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి కొంతమంది షేర్.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.